Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపుకు మెగాస్టార్ అభిమానులు కృషి చేయాలని చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. Tirupati లో గురువారం ఉదయం ప్రైవేటు హోటల్లో జరిగిన చిరంజీవి అభిమానుల అసోసియేషన్ సమావేశంలో అధ్యక్షులు స్వామినాయుడు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపుకు మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ కృషి చేయాలని తెలిపారు. Tirupati సీటు చిరంజీవికి గెలిచిన సీటు అని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న తనని ఈ ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ ఐక్యంగా జనసేన గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. జనసేన తరఫున ప్రచారంకు చిరంజీవి ఫ్యాన్స్ ముందుకు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. భూమన కుటుంబం ఐదేళ్లుగా Tirupati ప్రజలను దోచుకుందని, కొందరు అధికారులు అడ్డం పెట్టుకుని అక్రమ ఆస్తులు కూడబెట్టుకున్నారని విమర్శించారు. అవినీతి దొంగ ఓట్లతో గెలవాలని భూమన అభినయ్ రెడ్డి చూస్తున్నారని, దొంగ ఓట్లను చిరంజీవి అభిమానులు అడ్డుకునే శక్తి ఉందని తెలియజేశారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు గెలుపుకు మెగాస్టార్ ఫ్యాన్స్ పనిచేయాలని పిలుపునిచ్చారు. చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు స్వామినాయుడు ప్రజారాజ్యం చిత్తూరు జిల్లాలో విస్తరణకు ఆరణి శ్రీనివాసులు బాగా పనిచేశారని, Tirupati లో ప్రత్యర్థులను ఓడించడానికి పవన్ కళ్యాణ్ స్వయంగా ఆరణి శ్రీనివాసులను అభ్యర్థిగా ప్రకటించారని, తిరుమల పవిత్రతను కాపాడుకునేందుకు ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని అభ్యర్థించారు. పవన్ కళ్యాణ్ ఆశయాల సాధనకు Tirupati లో జనసేన జెండా ఎగరవేసేందుకు ఫ్యాన్స్ కృషి చేయాలని పిలుపునిచ్చారు. బెస్ట్ ట్యాక్స్ పేయర్ ఆరణి శ్రీనివాసులు అని కితాబిచ్చారు. Tirupati ప్రజలు మంచి వ్యక్తి అయిన ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిలు అహంకారంతో ప్రజలను ఇబ్బంది పెట్టారని, Tirupati ప్రజలు భూమన కరుణాకర్ రెడ్డిని ఏ రోజు గెలిపించలేదని అన్నారు. దౌర్జన్యంతో భూమన అభినయ్ రెడ్డి గెలవాలని చూస్తున్నారని, మెగా అభిమానులు పోలింగ్ పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
ఇక్కడ ఈ అభ్యర్థిని ఈ Tirupati పట్టణానికి, ఈ అసెంబ్లీకి శ్రీ ఆరణి శ్రీనివాస్ గారినే ఎందుకు పార్టీ ఎన్నుకుంది, ఎందుకు కూటమి ఎన్నుకుంది, ఒక్కసారి రెండు మూడు విషయాలు మనం తెలిసిన విషయాలు డిస్కస్ చేస్తే, వారు స్వగ్రామం జంగాలపల్లి, జంగాలపల్లిలో సర్పంచ్గా ఎనలేని సేవలు చేశారు. ఆయన అక్కడ జడ్పీటీసీగా ప్రభుత్వానికి ప్రభుత్వ మన్ననలు పొందిన వ్యక్తి. ఇంకా చెప్పాలంటే ఒకసారి బాబా మనం ఒక దేవుడు పరంగా చూస్తే వారి తల్లి గారు కృష్ణమ్మ, తండ్రి కృష్ణయ్య, భగవత్ స్వరూపులు ఇద్దరు కూడా. వారిద్దరూ వీరికి ఆ స్వయంగా వెంకటేశ్వర స్వామి శ్రీ ఆరణి శ్రీనివాసులు అని పేరు నామకరణం చేశారు. అంటే ఆ రోజే నిర్ణయించారు ఈ Tirupati పట్టణానికి ఎమ్మెల్యే అవ్వాలని. ఆ శ్రీనివాసులు కాపాడుకోవడానికి ఈ శ్రీనివాసులు వస్తున్నారు, తప్పక విజయం సాధిస్తారు. ఎంత గొప్ప వ్యక్తి అంటే ఒక ముప్పై సంవత్సరాలు త్రాగునీటి పథకం తన సొంత డబ్బుతోటి ఆ గ్రామానికి కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, చిత్తూరు పట్టణానికి కానీ ఎంతో సేవ చేసిన వ్యక్తి. అన్ని ఇన్ని సేవా కార్యక్రమం చేయలేదు ఆయన. ఈ ప్రపంచంలో లేదా ఇండియాలో Best tax payer, income tax న్యాయంగా, ధర్మంగా, ఒరిజినల్గా కట్టిన వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. దాంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఉన్నారు. బెస్ట్ ట్యాక్స్ పేయర్గా ఇండియాలో ఉన్న ఐదారుగులో చిరంజీవి గారు ఒకరు. ఆ కోవలోనే మన ఆరణి శ్రీనివాస్ గారు కూడా బెస్ట్ ట్యాక్స్ పేయర్గా సన్మానం పొందిన వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇక్కడ మనకి ఎమ్మెల్యే కాబోతున్నారు. ఆయన్ని మనం నెగ్గించుకోవడం, మనం ఆయన్ని ఈ అసెంబ్లీకి ఆయన ప్రమాణ స్వీకారం చేసుకునే విధంగా మనందరూ కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మనం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధన కోసం మరింత కష్టపడి మనం ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఉండకుండా మనము చురుకుగా ఉండి మన అభిమానులు, మన ఓటర్స్ అందరూ కూడా రేపు పోల్ మేనేజ్మెంట్ ను చక్కగా చేసుకోగలగాలని దానికే ఈ రోజున ఈ సమావేశాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి మనము మరొకసారి మనం గెలిచిపోయాము, ప్రజాగళం చూసాము అని ఏమారిపోకుండా ఏమారకుండా వాళ్ళు పన్నినటువంటి కుతంత్రాలు వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి పన్నుతూనే ఉన్నారు. వాళ్ళు ఏ రోజు గెలుపు ప్రకటించుకున్నారో ఆ రోజు నుంచి నెక్స్ట్ ఎలక్షన్ లో ఏ విధంగా మనము అక్రమంగా, దౌర్జన్యంగా, దొంగతనంగా ఈ సీట్ను మళ్ళా కైవసం చేసుకోవాలని ప్రయత్నంలోనే ఉన్నారు. కాబట్టి ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. కాబట్టి మరొకసారి అందరూ కలిసికట్టుగా రేపు జరగబోయేటువంటి మే పదమూడులో జరుగుతున్న జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా మనం అన్న ఆరణి శ్రీనివాసు గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయించి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని, గెలుస్తామని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు దాదాపు Tirupati నియోజకవర్గంలో అరవై వేల దొంగ ఓట్లు చేర్చి మొన్న బై ఎలక్షన్లో, ఎంపీ బై ఎలక్షన్లో రెండు సంవత్సరాల ముందు గెలవడం, మున్సిపల్ ఎన్నికల్లో దౌర్జన్యంగా ఇనానమస్ చేసుకొని గెలవడం, ఇటువంటి సంస్కృతి కలిగిన భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి ఇద్దరు కూడా ఈ రోజు ఆ దొంగ ఓట్లతోనే గెలియాలని అధికారం ఉందని అధికారం ప్లాన్ చేశారు. అవన్నీ బట్టబయలైంది. ఈరోజు డోర్ స్లిప్లు ప్రభుత్వమే ఇచ్చింది ఇంటింటికి. రాష్ట్రం అంతా మూడు లక్షల ఓట్లున్నాయి. దాంట్లో రెండు లక్షల నలభై వేల ఓట్లకే డోర్ స్లిప్పులు చేరాయి. దాదాపు అరవై వేల ఓట్లు దొంగ ఓట్లు ఇంకా ఉన్నాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది మెగాస్టార్ అభిమానులు మీరు అనుకుంటే దొంగ ఓట్లు వేయకుండా చేయగలిగే శక్తి ఒక మెగాస్టార్ అభిమానులకు, అలాగే మనకు తోడుగా ఈడ తెలుగుదేశం పార్టీ Tirupati పట్టణంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. గత దివంగత నేత స్వర్గీయ ఎన్టీ రామారావు స్థాపించినప్పటి పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం చాలా పటిష్టంగా ఉంది. పుణ్యక్షేత్రంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి అవకాశం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి కూడా ప్రతినిధిగా మీ ఆరణి శ్రీనివాసులు ఇక్కడ పోటీ జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో జనసేన అభ్యర్థిని ఆరణి శ్రీనివాసుని గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ.